Welcome back to C N R news. వార్తలు చదువుతున్నది మీ చొప్పరపు నాగేశ్వరరావు.
వంకరకి ఇక్కడ వరకు బొట్టు అంటే నేల ఏమి బాగా.
భక్తులు అందరూ కూడా ఉదయం తొమ్మిది గంటలకి మీరు పొంగల్ ఏర్పాటు చేసుకొని పన్నెండు గంటలకి సామూహికంగా పొంగళ్ళు ఏర్పాటు చేసి భక్తులు అందరూ కూడా అమ్మవారికి సమర్పించుకొని తదనంతరము అన్నదాన కార్యక్రమం జరుగుతున్నది. యథా ప్రకారము భక్తులందరూ కూడా రేపు జరుగుతున్న కార్యక్రమంలో పాల్గొని అమ్మవారి కృపాకటాక్షాలు పొందవలసిందిగా కోరుతున్నాము. జై దుర్గా, జై జై దుర్గా. పదమూడవ దసరా నవరాత్రుల సందర్భముగా ఈ రోజు జరుగుతున్న కార్యక్రమము మూడవ రోజుగా కార్యక్రమం జరుగుతుంది కనుక భక్తులందరూ కార్యక్రమంలో పాల్గొని అమ్మవారి కృపాకటాక్షాలు పొందవలసిందిగా కోరుతున్నాము.